ఈరోజు మనం ఇంట్లోనే నెయ్యి ఎలా తయారు చేసుకుందామో చూద్దామండి. మా కన్నయ్య బీట్ చేస్తున్నాడు చూడండి. ఫస్ట్ మనం పాలని ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు దానిపైన మీగడ అనేది ఫామ్ అవుతుంది కదండి. దాన్ని అంతా మనం ఒక బౌల్ ఒక బాక్స్లో వేసుకొని ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు స్టోరేజ్ చేసుకోవాలండి ఫ్రిడ్జ్లో పెట్టుకొని. అప్పుడు దాన్ని తీసుకొని ఇలా ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా బీట్ చేసుకోవాలండి. బీటర్ ఉంటుంది కదా, దాంతో బీట్ చేసుకోవాలి అండి. కొంచెం టైం పడుతుందండి, కొంచెం దీనికి ఓపిక ఉండాలి అండి. అప్పుడు ఇలా బీట్ చేసినప్పుడు ఇలా వెన్న అంతా మనం దానికి అంటినప్పుడు మనకు వెన్న అనేది అంతా వచ్చిందండి. ఈ వెన్నని మనం బాగా కడుక్కొని వాటర్లో కడుక్కొని ఒక టూ టైమ్స్ దాన్ని తీసి మనం ఏ ప్యాన్లో అయితే మనం నెయ్యి చేస్తామో అదే ప్యాన్ మనం ఈ బటర్ అంతా ఈ వెన్న అంతా కరిగే వరకు మనం మంచిగా కలుపుకోవాలి అండి. కలుపుకోవాలండి, మాడకుండా చూసుకోవాలి. చూడండి, ఇలా మెల్ట్ అయ్యే కొద్దీ ఇది ఒక్కొక్క స్టేజ్లో ఒక్కొక్క రాగుంటుందండి. ఒక ఒక ఫైవ్ సిక్స్ మెంతులు వేసుకొని మనం కలుపుకోవాలండి. మెంతులు కలర్ చేంజ్ అవుతుంది కదా అండి, అప్పుడు మనం నెయ్యి దగ్గరికి వస్తుందండి, దగ్గరికి అయ్యి వచ్చినట్టు అండి. చూడండి, పొంగంత పోయినప్పుడు మనం ఆఫ్ చేసుకోవాలి అండి. అంతే, చల్లారిన తర్వాత దీన్ని మనం ఇలా వడకట్టుకుంటే నెయ్యి ఇలా అవుతుందండి. మార్నింగ్ చూస్తే చూడండి ఎంత బాగా వచ్చిందో. పూస పూసల నెయ్యి మనం ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చండి. Thank you for watching. Subscribe now.